ఇండియన్ సినిమాలో ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన సినిమాలు టాప్ టెన్ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. చావా ఎనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. సయారా ఐదు వందల డెబ్బై ఐదు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. రజనీకాంత్ కూలీ ఐదు వందల కోట్లకి పైగా కలెక్షన్స్ రాబట్టింది. వార్ టూ మూడు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. మహావతార్ నరసింహ నలభై కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా ఏకంగా మూడు వందల ఇరవై కోట్లు వసూలు చేసింది. కొత్తలోక చాప్టర్ వన్ చంద్ర ముప్పై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా రెండు వందల తొంభై కోట్లకి పైగా గ్రాస్ రాబట్టింది. ఎల్ టూ ఎంపూరన్ రెండు వందల యాభై కోట్లకి పైగా వసూలు చేసింది. సితారే జమీన్ పర్ రెండు వందల యాభై కోట్ల క్లబ్లో చేరింది. సంక్రాంతికి వస్తున్నాం మూడు వందల కోట్ల క్లబ్లో చేరింది. రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తెలుగు సినిమా ఇదే. ఇక ఓజీ కేవలం నాలుగు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించినట్లు మేకర్స్ ప్రకటించారు.